పట్టు శారీస్ అండి ఇవన్నీ. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. న్యూ స్టాక్ అండి. డోలాలోని మనకు zari lines purple special saris, special saris అండి ఇవన్నీ అయితే మనకు పర్పుల్లో డోలాలో మంచి కంచి పట్టు బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయి. సింగిల్ కలర్ అండి ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి మనకు పట్టు శారీస్ ఓపెన్ కరో ఇలా బండిల్ వైజ్గా అయితే ఉన్నాయి. లేజ్ వర్క్ శారీస్ అండి. మనకైతే ఇట్లా కట్ వర్క్ లేజ్ అయితే వస్తుంది. హెవీ క్వాలిటీ అండి. Purple, gold colour, Lux green colour ఇలా అయితే వస్తుంది మనకు. ప్రతి ఒక్క శారీకి అయితే బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి కనకాంబరం షేడ్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చి ధర్మవరం పట్టు, చాలా బాగుంది కలర్ అయితేను. మనకు వచ్చేసి స్కై బ్లూ మీద రాణి కలర్ వస్తుంది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి పట్టు శారీస్ అయితే. పట్టు శారీస్ అయితే చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్యూర్ కంజీవరం శారీస్ అండి. బార్డర్ కూడా చాలా ఫినిషింగ్ ఉంటుంది. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇదంతా మనకు గోల్డ్ మీద వివింగ్ వస్తుంది. ఐసా గోల్డ్ వివింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మంచి రెడ్ అండ్ గోల్డ్ కలర్, మనకు పర్పుల్ కలర్ ఇలా వస్తుంది. ప్యూర్ పర్పుల్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. సూపర్గా ఉన్నాయండి శారీస్. ఏ ఒక్క శారీ కూడా మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి ప పర్పుల్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి పింక్ కలర్. షేడ్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇంకొక కలర్స్ అయితే ఓపెన్ చేద్దాం. సిల్వర్ పట్టు, సిల్వర్ సిల్వర్ పట్టు అండి. మనకు శారీస్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది వచ్చేసి లైట్ కలర్ గ్రీన్ షేడ్ అండి, యాపిల్ గ్రీన్ కలర్. షైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకు బేబీ పింక్ కలర్ ఇలా వస్తుంది. Design all over flower design అండి. ఇది వచ్చేసి మనకు పర్పుల్ కలర్ ఇలా వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. ఇంకొక ఇంకా ఉన్నాయండి, చాలా శారీస్ అయితే ఉన్నాయి. కంచిపట్టు శారీస్లోనే గోల్డ్ టిష్యూ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా గ్రీన్ కలర్కి ఇలా వస్తుంది షేడ్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు రెడ్ కలర్, ఇది వచ్చేసి మనకు పర్పుల్ షేడ్, ఇది వచ్చేసి మనకు పింక్ షేడ్. ఓకే అండి, thank you watching.
Thank you for watching.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.